ఆ తర్వాత యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం ప్రారంభమైతే లక్ష్మణస్వామి రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా నాగపాశంతో బంధించాట ఇంద్ర ఇంద్రజిత్తు. నాగపాశ బంధులైతే అప్పుడు వైకుంఠం నుంచి గరుత్మంతుల వారు వచ్చి ఆ రామలక్ష్మణులకు పట్టుకున్నటువంటి నాగశాపాలని నాగపాశాలని అంటే నాగ నాగులే తాళ్లలాగా ఉంటే వాటిని విడిపించారట. ఇట్లా మొట్టమొదట యుద్ధం జరిగింది. ఇక రెండవ రోజు యుద్ధం అకంపనుడు అనేవాడు యుద్ధానికి వచ్చాట. వాడు ఆంజనేయ స్వామితో భయంకరంగా యుద్ధం చేసి అకంపనుడు అనేవాడు ఆంజనేయ స్వామి చేతిలో మరణించాట. ఆ తర్వాత ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి ప్రహస్తుడు యుద్ధానికి వచ్చాడు. అహం వా కుంభకర్ణో వా త్వం వా త్వం వా సేనాపతిర్మమ ఇంద్రజిత్వా నికుంభోహం వహే యుద్ భార భారమివ సర్వం బలమితి శీఘ్రం. ప్రహస్తుడితో రావణాసురుడు మాట్లాడుతున్నాడు, నాయనా ప్రహస్త, నువ్వు చాలా భయంకరమైనటువంటి శక్ భుజబలం కలవాడివి. అయితే ఇప్పుడు జరుగుతున్న యుద్ధం కూడా చాలా భయంకరంగా ఉంది. ఈ భయంకర యుద్ధంలో ఆపద వెళ్ళిపోవాలంటే స్వయంగా రావణాసురుడైన నేను కానీ, నా తమ్ముడైనటువంటి కుంభకర్ణుడు కానీ, ఆ తర్వాత నువ్వు కానీ, నా కుమార్ పెద్ద కుమారుడైన ఇంద్రజిత్తు కానీ వెళ్ళాలి. కనుక ఇప్పుడు నన్ను ఆదుకోవాలి. కనుక నువ్వు ఓ ప్రహస్త, నువ్వు సేనానాయకుడిగా వెళ్ళి బయలుదేరి ఈ మూడవ రోజు యుద్ధం చేయమన్నట్ట. ప్రహస్తుడు వెనక చాలా పెద్ద బలంతో బయలుదేరారట. ఎప్పుడైతే ప్రహస్తుడు బాగా యుద్ధానికి వచ్చి ఆర్భాటం చేసి కొంతమంది వానరులను ఇబ్బంది పెట్టాడో, ఆ నీలుడు అనేటువంటి రామచంద్రమూర్తి యొక్క సైన్యంలో ఉండే సేనానాయకుడు నీలుడు, ఆ నీలుడు ప్రహస్తుడిని సంవరించాట. ఈ విధంగా యుద్ధానికి వచ్చినటువంటి ప్రహస్తుడు మరణించాడు. ఇట్లా ఎప్పుడైతే ప్రహస్తుడు కూడా మరణించాడనే విషయం తెలిసిందో రావణాసురుడు కొంచెం వణికిపోయాట. మొట్టమొదటిసారి వాడికి వణుకు పుట్టిందట. సోహం రిపు రిపు వినాశాయ విజాయ విజయాయ విచారయన్ స్వయమేవ గమిష్యామి రణశీర్షం తదద్భుతం. అప్పుడు రావణాసురుడు అనుకున్నట్ట, లాభం లేదు, మహామహాబలమంతా వెళ్ళిపోతోంది, ఇప్పుడు నేనే స్వయంగా యుద్ధం చేయాలని అద్యత ద్వా వానర యుద్ధానికి మొట్టమొదటిసారిగా నేనే వెళుతున్నాను అని ప్రకటించాట. అగ్నిదేవుడు ఏ విధంగా అయితే అడవిని తగలబెడతారో అట్లా సైన్యం తీసుకొని రావణాసురుడు బయలుదేరాట, స్వయంగా యుద్ధానికి వచ్చాట. అయితే ఆ యుద్ధానికి వచ్చినప్పుడు రామచంద్రమూర్తి రావణాసురుడిని గుర్తుపట్టాడు కదా, ఇంతవరకు గుర్తుపట్టలేదుట. రావణాసురుడు పెద్ద పరివారంతో వస్తుంటే ఆ రావణ రామచంద్రమూర్తి విభీషణుడిని అడిగాట, నాయనా విభీషణ, ఆ వచ్చేటువంటి రావణ వచ్చిన వచ్చిన పరివారంలో ఎవరెవరో చెప్పమన్నట్ట. విభీషణుడు రామచంద్రమూర్తికి ఆ వచ్చిన వీరుల్ని పరిచయం చేస్తున్నారు దూరం నుంచి. అకంపనుడు, స్వామి రావణాసురుడి దగ్గరలో ఉన్నవాడు అకంపనుడు, ఇంద్రజిత్తు, అతికాయుడు, మహాకాయుడు, పిశాచుడు, త్రిశుడు, కుంభుడు, నికుంభుడు, నరాంతకుడు అనేటువంటి తొమ్మిది మంది ప్రధానమైనటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళ మధ్యలో పదవ వాడిగా ఉన్నవాడే రావణాసురుడు అని రామచంద్రమూర్తికి మొట్టమొదటిసారి రావణాసురుడిని చూపించాట విభీషణుడు, తమ్ముడు చూపించాడు.
అహోదీప్త మహాతేజ రావణే రాక్షసేశ్వర దేవదానవ వీరాణం వపుర్నైవం విధం భవేత్. రావణాసురుడిని మొట్టమొదటిసారి చూసినటువంటి ఆ రామచంద్రమూర్తి అంటున్నారట, వీడు ఎంత తేజస్శాలి, వీడికి రావణాసురుడు ఎంత పరాక్రమవంతుడు, ఎంత బాగా బల మహావీరుల్లాగా బలవంతుడిగా ఉన్నాడు, దేవదానవుల యొక్క శరీరాన్ని మించిన శరీరం, అటువంటి రాక్షసుడు ఇంత తేజస్సుతో ఉండటం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ దుర్మార్గుడు ఎప్పుడు నా కంటపడతాడని ఎదురు చూస్తుంటే వాడు ఈరోజు నా కంటపడ్డాడు. కనుక వీడు సీతాపహరణం చేసిన అతి క్రూరుడు, వీడు ఎంత మంచివాడైనా దుర్మార్గమైన ప్రయత్నం చేశాడు. కనుక నా కోపం యొక్క గొప్పతనం ఏంటో ఈరోజు నేను ప్రదర్శిస్తానని బయలుదేరాట. అట్లా బయలుదేరుతుంటే లక్ష్మణస్వామి అడ్డ వచ్చి, అన్నా నీకు నమస్కారం, ఆ రావణాసురుడితో నేను యుద్ధం చేస్తాను, నువ్వెందుకు, నీకెందుకు కష్టం, నేను యుద్ధం చేస్తానన్నట్ట. అప్పుడు లక్ష్మణస్వామిని రామచంద్రమూర్తి అన్నట్టు, వచ్చినవాడు వాడు వీడు కాదు, వచ్చినవాడు సాక్షాత్తు రావణాసురుడు, వాడిని అంత తొందరగా ఎదుర్కోలేవు, నేను ఎదుర్కొంటానన్నట్ట. ఇట్లా ప్రయత్నం అంతా కూడా వదిలిపెట్టి లక్ష్మణస్వామిని పక్కకి జరిపి రామచంద్రమూర్తి యుద్ధం ప్రారంభించాట. వస్తూ వస్తూనే లక్ష్మణుడు రావణాసురుడు యొక్క ధనస్సుని పక్క నుంచి వాడు సహాయం చేస్తున్నాడు. లక్ష్మణస్వామి ధనస్సును విరిచేశాట. లక్ష్మణుడు వేసిన బాణానికి ఆ రావణాసురుడు యొక్క ధనస్సు విరిగిపోయిందిట. ఆ తర్వాత రావణాసురుడు ఏం చేశాట, బ్రహ్మగారు ఇచ్చినటువంటి శక్తి అనేటువంటి ఆయుధాన్ని తీసుకొని లక్ష్మణుడి మీదకి వదిలిపెట్టాట రావణాసురుడు. అప్పుడు లక్ష్మణస్వామి వెంటనే మూర్ఛపోయాట. సైన్యమంతా కూడా లక్ష్మణస్వామిని ఎత్తుకొని భుజం మీద పెట్టుకొని వెంటనే దూరంగా తీసుకెళ్లారట. హిమవాన్ మందరో మేరు త్రైలోక్యం వా సహామరై శక్యం భుజాభ్యాం ఉద్ధర్తుం నశక్యో భరతానుజ శక్త్యా బ్రహ్మాతు సా సౌమిత్రి తాడితోస్తి నరాంతకే. హిమవత్ పర్వత ప్రాంతంలో హిమ హిమ హిమాలయ పర్వత ప్రాంతంలో ఒకచోట దివ్యమైనటువంటి ఔషధం ఉందని చెప్పి ఆ రకంగా ఆ ఔషధాన్ని తెప్పించారట రావణ లక్ష్మణస్వామి విషయంలో. గరుత్మంతుడు వచ్చి నాగపాశాలను విడిపించారు అన్నారు. ఈ ఈ విధంగా లక్ష్మణస్వామి మూర్ఛ పొందాడు. రెండవసారి మూర్ఛ పొందాట. మొదటిసారి మూర్ఛ పొందాడు, రెండవసారి మళ్ళీ మూర్ఛ పొందాడు. మొదటిది బ్రహ్మదత్తమైనటువంటి శక్తి అనేటువంటి ఆయుధం రావణాసురుడు ప్రయోగించడం వల్ల ఆ శక్తి ఆయుధం గుండెల మీద తగలటం వల్ల ఆ సమయంలో లక్ష్మణస్వామి మూర్ఛపోయాట. ఇది లక్ష్మణస్వామి బాగా శక్తిమంతుడైనప్పటికీ కూడా ఆ శక్తి అనే ఆయుధం తట్టుకోలేకపోయాట. రామచంద్రమూర్తి అప్పుడు రావణాసురుడి మీద విజృంభించి వద్దన్న కొద్దీ లక్ష్మణస్వామి అడ్డు వచ్చి యుద్ధం చేశాడు, ప్రమాదం ఎదుర్కొన్నాడని ఆ రోజు రావణాసురుడితో నేరుగా రామచంద్రమూర్తి యుద్ధం చేశాట. ఎప్పుడైతే రామచంద్రమూర్తి చాలా తీవ్రంగా బాణాలు వేసి యుద్ధం చేస్తున్నాడో, వాయుసూనో సుహస్సేన స భక్త్యా వెంటనే రావణాసురుడు చేతగాక పక్కకి జరిగిపోయాట. యుద్ధంలో రామ రామచంద్రమూర్తిని ఎదురుగో ఎదురు తీర్కోలేక పక్కకి వచ్చాట. పక్కకు వచ్చేటప్పటికి లక్ష్మణస్వామి మూర్ఛ తేర్చుకొని మళ్ళీ యుద్ధంలోకి వచ్చాట. ఆ సమయంలో ఆంజనేయ స్వామి కూడా యుద్ధభూమిలోకి వచ్చాట. వాయునందనుడైనటువంటి పరమభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి పరమాత్మ యొక్క తేజస్సుని బాగా తెలుసుకున్నవాడై వెంటనే భగవద్ అవతారంగా రామచంద్రమూర్తిని గమనించి ఆ రామచంద్రమూర్తికి నమస్కరించి ఆగాట. ఇట్లా ఎప్పుడైతే లక్ష్మణస్వామి మూర్ఛపోయాడో రామచంద్రమూర్తి నిర్వేదం ప్రకటించినట్టుగా నటిస్తే హనుమత్స్వామి అన్నట్ట, మీరు సాక్షాత్తు పరబ్రహ్మ, మీకు దుఃఖమేమిటి, మమ్మల్ని మోహింపజేయడానికి మీరు దుఃఖపడుతున్నారన్నారట. ఇట్లా ఆ ఆపద నుంచి హనుమత్స్వామి బయటపెట్టాట. అప్పుడు ఎప్పుడైతే రావణాసురుడు యుద్ధం చేస్తున్నాడో విభీషణుడు మొట్టమొదటిసారి ఎదురుగా వచ్చాట. ఇంతవరకు లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి, శ్రీరాముడు వచ్చారు, కానీ మొదటిసారి కనబడ్డాట. ఎవరు? విభీషణుడు కనబడ్డాట. వీడు కులనాశకుడు, మా కులాన్ని నాశనం చేయడానికి మా వంశంలో పుట్టి మా రహస్యాలన్నీ చెప్పడానికి వచ్చాడు, దుర్మార్గుడు, అతి దుర్మార్గుడు అనుకున్నట్ట. శప్తోహం వేదవేద్యాచ యదాసా ధార్మికాహ. అప్పుడు ఇతనికి ఒక శాపం ఉందట రావణాసురుడికి. అనరణ్యుడు అనేటువంటి రామచంద్రమూర్తి యొక్క వంశపూర్వీకుడు శాపం పెట్టాట. ఏమిటా శాపం అంటే, నీ వంశంలో పుట్టినవాడే నీకు శత్రు స్థా శత్రువుల పక్షంలో చేరిపోయి నీ యొక్క జన్మరహస్యాలు నీ యొక్క మృత్యురహస్యాలు చెప్తాడని. శప్తోహంతే వేదవత్యాచ యదాసా ధర్మి దర్శితాపుర సేయం సీతా మహాభాగా జాతా జనక జనకనందిని ఉమా నందీశ్వరస్యాపి రంభా వరుణకన్యక యథోక్తా అస్మయ. అప్పుడు రావణాసురుడికి వాడికి ఉండేటువంటి శాపాలన్నీ గుర్తొచ్చినాయట. రామచంద్రమూర్తి ఎదురుగా యుద్ధభూమిలో యుద్ధం చేస్తుంటే రావణాసురుడికి వాడికి ఉన్న శాపాలన్నీ గుర్తొచ్చినాయట. ఎన్ని రకాల శాపాలంటే ఐదు రకాల శాపాలు ఉన్నాయట వాడికి. ఎంతటి వాడికి మచ్చ బ్లాక్ స్పాట్ ఉంటుంది జీవితంలో. రావణాసురుడికి మొట్టమొదటిది ఏంటంటే వేదవతి పరాభవిస్తే వేదవతి శపించింది, నేనే జానకిగా అవతరిస్తాను, నీ అంతు చూస్తానందిట. అంతేకాకుండా ఒకానొక సందర్భంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని కైలాస పర్వతంలో హాయిగా ముచ్చటగా మాట్లాడుకుంటున్నారట. ఆ సమయంలో రావణాసురుడు వచ్చి బలం బాగా పెరిగి పరమాత్మ యొక్క అనుగ్రహంతో బాగా భుజబలం వస్తే ఆ హిమాలయ పర్వతాల కింద తలకాయ పెట్టి భుజాలు పెట్టి హిమాలయ పర్వతాన్ని కదిలిస్తున్నట్ట. అంటే హిమాలయ పర్వతాంతో సహా తీసుకెళ్ళి లంకకి తీసుకెళ్ళి రోజు కైలాసంకి వచ్చి పూజ చేయడం చాలా దూరంగా ఉంది ప్రయాణం, ఈ ప్రయాణం ఖర్చులు తగ్గించుకోవాలని ఏం చేశాట, లంక లంకకే తీసుకెళ్ళిపోదాం హిమాలయ పర్వతాలని ఆ కైలాస పర్వతాన్ని ఎత్తుదామని భుజంతో ఎత్తాట. అప్పుడు సీ ఆ పార్వతీదేవి ప్రణయ ప్రసంగం చేస్తోందిట, రా పరమేశ్వరుడితో చక్కగా మాట్లాడుతోందిట. ఎప్పుడైతే ఈ పర్వతం ఇట్లా హిమాలయ ఇది కైలాస పర్వతం కదిలిందో దీనికి ఎవరు కారణం అని చెప్పి ఆలోచించిందిట. దుర్మార్గుడైన రావణాసురుడు ఇంత దుర్మార్గమైన పని చేస్తాడా, నా ఇంటికి నా కొంపకే చేటు తెస్తాడా అని వెంటనే ఆమె శపించిందిట, నువ్వు మరణిస్తావని. అట్లా వీడికి రెండో రెండవ శాపం ఇది. ఇక నందీశ్వరుడు ఒకానొక సందర్భంలో